ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. వీళ్ళందరికీ కూడా దేశవ్యాప్తంగా ఉన్న వీళ్ళందరికీ 300 యూనిట్లు కరెంటు ఫ్రీ ఆర్థిక మంత్రి కీలక ప్రకటన. వివరాలు చూసుకున్నట్లయితే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అయితే కనుక బడ్జెట్ 2024లో 300 యూనిట్లు కరెంట్ ఫ్రీ అని తీపి కబురు అయితే చెప్పారు. ఎవరికి ఏంటని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎలా ఇస్తున్నారు ఈ 300 యూనిట్లు కరెంట్ ఫ్రీ అనేది వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు పార్లమెంట్లో మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. డిజిటల్ రూపంలోనే బడ్జెట్ను ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ ఇది ప్రజల బడ్జెట్ అని, గత 10 ఏళ్లలో ఆర్థిక వ్యవస్థ అద్భుత ప్రగతి సాధించిందని తెలిపారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలోని భారత ఆర్థిక వ్యవస్థ పరుగులు తీస్తోందని ఆమె అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇక దేశంలోని ప్రజలందరి అభివృద్ధి కోసం తీసుకున్న నిర్ణయాలు భారత ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేశాయని, గత 10 ఏళ్లలో భారత ఆర్థిక పరిస్థితి ఉన్నత స్థాయికి చేరుకుందని నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. ఇక బడ్జెట్ ప్రసంగంలో నిర్మలా సీతారామన్ కీలక ప్రకటన చేశారు. కరెంటు కష్టాలు లేని దేశ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆమె పేర్కొన్నారు. దేశంలోని కోటి ఇండ్లపై సోలార్ సెటప్స్ను ఏర్పాటు చేస్తామని నిర్మలా సీతారామన్ వెల్లడించారు. ఇక ప్రతి ఇంటికి 300 యూనిట్ల సోలార్ విద్యుత్ ఉచితంగా ఇస్తామని బడ్జెట్ ప్రసంగంలో నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. దీనివల్ల ప్రతి కుటుంబానికి సంవత్సరానికి వచ్చి 15,000 నుంచి 18,000 రూపాయల వరకు ఆదా అవుతుందని పేర్కొన్నారు. ఇక అలాగే దేశంలోని ప్రజల కరెంటు కష్టాలను, కరెంటు ఛార్జీల బాధలను తగ్గించడానికి నిర్ణయం తీసుకున్నట్లు నిర్మలా సీతారామన్ ప్రకటనతో అయితే అర్థమవుతోంది. అయితే సోలార్ సెటప్స్ వల్ల ఉత్పత్తి అయిన విద్యుత్తులో ప్రజల అవసరాలకు పోగా మిగిలిన విద్యుత్తును పంపిణీ సంస్థలకు అయితే విక్రయించవచ్చని నిర్మలా సీతారామన్ తెలిపారు. అంతేకాకుండా గత 10 ఏళ్లలో అందరికీ ఇళ్లు, గ్యాసు, నీళ్లు ఇచ్చామని, శతాబ్దంలో అతిపెద్ద సంక్షోభమైన కరోనాను ఎదుర్కొన్నామని, అభివృద్ధిని సాధించామని నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ ఇదే తమ మంత్రమని ఆమె అయితే పేర్కొనడం జరిగింది.